అన్నం ఇలా వండి తింటే మీకు పొట్ట రమ్మన్నా రాదు. అన్నం మన తెలుగువారికి ఇది కేవలం ఆహారం కాదు, ఇది ఒక అనుబంధం. ప్రతిరోజు మనం తినే మొదటి ముద్ద నుండి పండగల్లో, శుభకార్యాల్లో, విందు భోజనాల వరకు అన్నం మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. అన్నం లేనిదే మనకు ముద్ద కూడా దిగదంటారు పెద్దలు. కానీ ఈ మధ్య కాలంలో చాలామంది బరువు పెరుగుతున్నారనే భయంతో అన్నం తినడం మానేస్తున్నారు. ముఖ్యంగా పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుపోతుందన్న ఆందోళనతో అన్నం తినడం తగ్గించేస్తున్నారు. నిజానికి అన్నం తినడం ఆరోగ్యానికి మంచిదా కాదా? అన్నం తింటే నిజంగానే పొట్ట వస్తుందా? అసలు అన్నం వండే విధానానికి పొట్ట రావడానికి సంబంధం ఉందా? ఈ ప్రశ్నలన్నీ మీ మదిలో మెదులుతున్నాయి కదూ? ఈరోజు మనం ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోబోతున్నాం. అన్నం తినడం మానేయకుండానే, రుచిని వదులుకోకుండానే పొట్ట రాకుండా ఎలా ఉండాలో తెలుసుకుందాం. ఒక ప్రత్యేకమైన వంట పద్ధతి ఉంది. ఇది మీ పొట్ట సమస్యను దూరం చేస్తుంది. ఇది తరాల నాటి రహస్యం, ఇప్పుడు మీకోసం. అన్నం మనకు శక్తినిచ్చే ఒక అద్భుతమైన ధాన్యం. కానీ అన్నంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ అని, అది శరీరంలో బరువును పెంచుతుందని చాలామంది భయపడుతుంటారు. నిజానికి ఏ ఆహారమైనా మితంగా తింటే ఆరోగ్యానికి మంచిదే, అతిగా తింటేనే సమస్య. అలాగే అన్నం వండే విధానం కూడా చాలా ముఖ్యం. మీరు అన్నం వండే పద్ధతిని మార్చితే అది బరువును నియంత్రించడంలో మరియు పొట్టను తగ్గించడంలో సహాయపడుతుంది. మరి ఆ మాయాజాల వంట పద్ధతి ఏమిటి? తెలుసుకోవడానికి కుతూహలంగా ఉంది కదూ? ఆ వంట పద్ధతి పేరు వండిన అన్నాన్ని చల్లార్చి తినటం. వండిన అన్నాన్ని చల్లార్చి తినడం వినడానికి కొంచెం వింతగా అనిపించవచ్చు. వేడివేడి అన్నం తినడానికే మనం అలవాటు పడ్డాం. కానీ శాస్త్రీయంగా ఇది నిరూపించబడింది. వేడి అన్నం కంటే చల్లార్చిన అన్నం ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునే వారికి, మధుమేహం ఉన్నవారికి ఇది ఒక వరం లాంటిది. ఎందుకో తెలుసా? వండిన అన్నం చల్లార్చిన తరువాత అందులోని పిండి పదార్థం రెసిస్టెంట్ స్టార్చ్గా మారుతుంది. ఈ రెసిస్టెంట్ స్టార్చ్ మన శరీరంలో అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. అసలు రెసిస్టెంట్ స్టార్చ్ అంటే ఏమిటి? ఇది ఒక ప్రత్యేకమైన పిండి పదార్థం. సాధారణ పిండి పదార్థాల్లా కాకుండా ఇది చిన్న పేగులో జీర్ణం కాదు. పెద్ద ప్రేగులకు చేరుకున్న తరువాత అది అక్కడ మంచి బ్యాక్టీరియాలకు ఆహారంగా ఉపయోగపడుతుంది. దీని వలన మన శరీరానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. రెసిస్టెంట్ స్టార్చ్ కడుపు నిండిన భావనను కలిగిస్తుంది, ఆకలిని తగ్గిస్తుంది. దీని వలన మీరు తక్కువ ఆహారం తీసుకుంటారు మరియు బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది.
ఇది క్యాలరీలు తక్కువ కలిగి ఉండటం వలన కూడా బరువు నియంత్రణకు తోడ్పడుతుంది. పొట్ట కొవ్వును తగ్గిస్తుంది. రెసిస్టెంట్ స్టార్చ్ శరీరంలో కొవ్వు నిల్వను తగ్గిస్తుంది. ముఖ్యంగా పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వును కరిగించడంలో ఇది చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. రెసిస్టెంట్ స్టార్చ్ రక్తంలో చక్కెర స్థాయిని నెమ్మదిగా విడుదల చేస్తుంది. దీని వలన రక్తంలో చక్కెర స్థాయిలు ఒక్కసారిగా పెరగకుండా ఉంటాయి మరియు మధుమేహం నియంత్రణలో ఉంటుంది. రెసిస్టెంట్ స్టార్చ్ పెద్ద ప్రేగులో మంచి బ్యాక్టీరియా వృద్ధి చేయడానికి సహాయపడుతుంది. ఈ మంచి బ్యాక్టీరియా ఆహారం జీర్ణం కావడానికి మరియు పోషకాలు గ్రహించడానికి సహాయపడుతుంది. మలబద్ధకం సమస్యలు కూడా తగ్గిస్తుంది. రెసిస్టెంట్ స్టార్చ్ రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిని కూడా తగ్గిస్తుంది మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇప్పుడు అన్నాన్ని ఎలా వండితే ఈ ప్రయోజనాలు పొందవచ్చో తెలుసుకుందాం. మీరు రోజు వండే పద్ధతిలోనే అన్నం వండుకోండి. బియ్యం కడిగి తగినంత నీళ్లు పోసి కుక్కర్లో కానీ గిన్నెలో కానీ ఉడికించుకోండి. అన్నం ఉడికిన తర్వాత గిన్నెను బయటకు తీసి పూర్తిగా చల్లారనివ్వండి. గది ఉష్ణోగ్రతకు వచ్చే వరకు లేదా ఫ్రిడ్జ్లో 2 గంటల పాటు చల్లార్చండి. చల్లారిన అన్నాన్ని నేరుగా తినవచ్చు లేదా వేడి చేయకుండానే తినవచ్చు. మీకు వేడి అన్నం తినాలనిపిస్తే కొద్దిగా వేడి చేసుకోండి, కానీ మరీ ఎక్కువగా వేడి చేయకూడదు. చల్లారిన అన్నాన్ని మీరు రోజులో ఎప్పుడైనా తినవచ్చు. మధ్యాహ్న భోజనంలో లేదా రాత్రి భోజనాల్లో చల్లార్చిన అన్నం తినడం మంచిది. మీకు అలవాటు లేకపోతే మొదట్లో కొంచెం వింతగా అనిపించవచ్చు, కానీ క్రమంగా అలవాటు చేసుకుంటే దీని ప్రయోజనాలు మీకే తెలుస్తాయి. మీరు ఏ రకం బియ్యం ఉపయోగించినా చల్లార్చిన అన్నం ప్రయోజకరమే. కానీ గోధుమ బియ్యం, దంపుడు బియ్యం వంటి వాటిల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇవి ఇంకా ఎక్కువ ప్రయోజనాలను అందిస్తాయి. చల్లార్చిన అన్నాన్ని మళ్ళీ వేడి చేసినప్పుడు రెసిస్టెంట్ స్టార్చ్ కొంచెం తగ్గుతుంది, కానీ పూర్తిగా పోదు. కాబట్టి వేడి చేయకుండా తినడమే ఉత్తమం. ఒకవేళ వేడి చేయాలనుకుంటే కొద్దిగా మాత్రమే వేడి చేయండి. చల్లార్చిన అన్నం కొంచెం పొడిగా అనిపించవచ్చు. రుచి కోసం మీరు పెరుగు, పచ్చడి, సాంబార్, పప్పు వంటి వాటితో కలిపి తినవచ్చు. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజు నుండే మీ అన్నం వండే పద్ధతిని మార్చుకోండి. వేడివేడి అన్నానికి బదులు చల్లార్చిన అన్నం తినడం అలవాటు చేసుకోండి. రుచిని వదులుకోకుండానే బరువును నియంత్రించుకోండి, పొట్ట కొవ్వును తగ్గించుకోండి మరియు ఆరోగ్యంగా జీవించండి. ఆరోగ్యమే మహాభాగ్యం.